కొత్తకొండ శ్రీ వీరభద్ర స్వామి దేవాలయంలో నక్షత్ర దీక్ష మాల వేసుకున్న భక్తులు విశేషంగా పాల్గొన్న వేడుకలు. ధర్మసాగర్ భజన భక్త మండలి ఆధ్వర్యంలో భక్తిరస భరితంగా కొనసాగిన కార్యక్రమంలో హనుమకొండ జిల్లా కొత్తకొండ గ్రామంలోని ప్రసిద్ధ వీరభద్ర స్వామి దేవాలయం ఆధ్యాత్మికతకు ఆవిర్భావమైంది. నక్షత్ర దీక్ష మాల వేసుకున్న స్వాములు, భక్తులు సమిష్టిగా పాల్గొని స్వామివారి ఆశీస్సులు కోరుకున్నారు. ఈ భక్తిమయ కార్యక్రమాన్ని ధర్మసాగర్ భజన భక్త మండలి అత్యంత వైభవంగా నిర్వహించింది. గురు స్వామి మొగిలిపాలెం రాంబాబు, వినయ్ శర్మ నేతృత్వంలో భజనలు ఘనంగా నిర్వహించబడ్డాయి. సాయంకాలం ప్రత్యేకంగా నిర్వహించిన నక్షత్ర దీక్ష కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. భజనలతో ఆలయ ప్రాంగణం మార్మోగింది. ఆధ్యాత్మికతతో కూడిన ఈ కార్యక్రమం భక్తులను విశేషంగా ఆకట్టుకుంది. ఇలాంటి భక్తి వేడుకలు మరిన్ని జరగాలని భక్తులు ఆకాంక్షిస్తున్నారు. ఇది బులెటిన్ వివరాలు. Stay tune Spoorthi India news. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం.
శివ శివ శంకర సదా శివ.